Welcome to 3Dtv news. Peddapalli జిల్లా రామగుండం నియోజకవర్గం అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలోని అసంపూర్తిగా ఉన్న వంతెన పక్క తాత్కాలికంగా నిర్మించబడిన రోడ్డు నిన్నటి నుంచి కురుస్తున్న వర్షానికి కొట్టుకుపోయి 8మంది గ్రామస్తులు గాయాలు పాలు కావడం జరిగింది. విషయం తెలుసుకున్న మకాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు వెంటనే స్పందించి వారి సతీమణి మనాలి ఠాకూర్ గారిని సంఘటనా స్థలానికి పంపించడం జరిగింది. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన మనాలి ఠాకూర్ వెంటనే రోడ్డుపైకి నీటి ప్రవాహం రాకుండా మట్టి మరియు కంకర వేయించడం జరిగింది.
ఎవరు చేపించి ఇమ్మీడియట్ దీన్ని చేయాలా? అన్నతో నీకు ఇంకా కాకపోతే అన్నతో కూడా ఇంకా చేపి. లేదు, కాంట్రాక్టర్కి కూడా చెప్పండి అర్జెంట్ చేయమని. మరి ఎట్లా ఇట్లా సగం పని చేస్తే ఎట్లా కాంట్రాక్టర్? ఎమ్మెల్యే గారు ఫోన్ చేసినప్పుడు మీరు స్పందించకపోతే ఎట్లా? 8 మంది మునిగిపోయింది ఇప్పుడు ఎట్లా?
ఇగో వీడియోలో బాబు, ఇగో వీడియోలో ఇప్పుడు ఇవాళ ఇక్కడ పడ్డ వీడియో కూడా రమేష్ కోల మన
మా చిన్నోడు కూడా.
కమల్ కోల కమలు చేతులు పెద్దగా ఉండుట్లే పట్టుకొని తీసిన బాబు. ఇగో చూడండి ఒకసారి ఇగో వీడియో.
చూడండి అన్న. బండి ఉందా? మరి ఆ బండి ఎక్కడిదే? ఓ జ్వరమా?
ఫోన్ చేస్తున్న.
उन लोग को भी थोड़ा आप वार्निंग देना भाई साहब, ये काम करना, अपन काम करने के लिए है यहाँ पे।